నకిలీ మందులు, నకిలీ డాక్టర్లు ఎంత పెద్ద కథ కార్యక్రమంగా ఉన్నదండి. మెడికల్ మాఫియా ఉన్నది దేశవ్యాప్తంగా. కొబ్బరి బొండాలు, మజ్జిగ, లస్సీ, నిమ్మరసాలు వీటికి సంబంధించిన ప్రొడక్షన్ని ప్రచారం చేయరు. దాని మీద పుచ్చకాయ ఉంటే దాంట్లో ఇంజెక్షన్ చేస్తుంటేనట దాంట్లో లిక్విడ్ కలుస్తాయట, ఇంకా ఏంది ఇంకేదో వస్తాయట. మరి పిజ్జాలు, బర్గర్ల మీద అయితే రాయరు. ఈ మెడికల్ డ్రగ్స్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో, ఈ మెడికల్ మాఫియా చేస్తున్నటువంటి దుమారం మామూలుగా లేదండి. ఆ విధంగా ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆ ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. ఒక మనిషి హ్యూమన్ బాడీకి సంబంధించి, ఏదైతే ఉన్నదో ఒక 5,000 రకాల మెడిసిన్స్ సరిపోతాయి. అంటే ఎవరికున్నా, ఇప్పుడు నేను మీకు కనిపిస్తున్నాను కదా, ఏ మనిషికున్నా రెండు కళ్ళు, ముక్కు, నోరు, టీత్ లోపల అది ఓకే కదా, చెవులు, హెడ్కు సంబంధించింది మెదడు అవి లోపల ఉంటుంది అదే భాగం, తర్వాత గొంతు వాటికి సంబంధించినది, స్టమక్, పొట్టలో ఊపిరితిత్తులు ఉంటాయి, తర్వాత పేగులు ఉంటాయి, లివర్ ఉంటుంది. కొంచెం కింది భాగానికి నడుము, ముందు భాగానికి వచ్చినప్పుడు నడుముకి, పొట్టకి, ఎన్నుకి మధ్యలో కిడ్నీలు ఉంటాయి. దాని తర్వాత నడుము తర్వాత మోకాళ్ళు, కాళ్ళు, అంటే ఎముకలు, కండరాలు, నరాలు, రక్తం. ఎవరికున్నా ఇదే ఉంటాయి హ్యూమన్ బాడీకి సంబంధించి. ఎవరున్నా దైవకుమారులు యేసుక్రీస్తునో లేకపోతే అల్లానో జీసస్ క్రైస్ట్నో లేకపోతే శ్రీకృష్ణ పరమాత్మ హిందూ దేవుళ్ళు, ఆ దేవుళ్ళని అట్లా ఉంచండి తప్పితే మానవులకు సంబంధించి ప్రపంచంలో 800 కోట్లు 900 కోట్ల జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ ఇదే అవయవాలు ఉంటాయి. ముఖ్యంగా కొన్ని మంచి దేశాలు ఏదైతే ఉన్నాయో ఆ దేశాల్లో ఒక 5,000 మెడిసిన్స్ అయితే సరిపోతూ ఉన్నాయి. అంటే 5,000 రకాల మెడికల్ కంపెనీలు అయితే సరిపోతూ ఉన్నాయి. కానీ భారతదేశంలో 1,00,000కు పైగా రకాల మెడిసిన్స్ ఉన్నాయి. ఎందుకు వీటన్నిటిని ఎందుకు ఇచ్చలవిడిగా వదులుతూ ఉన్నారు? ఈ దేశాభివృద్ధికి ఏమైనా ఉపయోగమా? ఇంకోటి దరిద్రం ఏంటంటే, దరిద్రాలు శతకోటి దరిద్రాలు, అనంతకోటి దరిద్రాలు ఏంటంటే ప్రత్యామ్నాయ ఆధునిక వైద్య విధానాలు ఏదైతే ఉన్నాయో, అంటే ఆధునిక వైద్యాన్ని 100 ఏళ్ళు 200 ఏళ్ళ నుంచి ఆధునిక వైద్యం వస్తూ ఉంది. ఈ 100 ఏళ్ళు 200 ఏళ్ళ నుంచి ఆధునిక వైద్యం ఏదైతే ఉందో అలోపతి, అదే ఇంగ్లీష్ వైద్యం అంటారు కదా, మనం మెడికల్ షాపులో తెచ్చుకున్నటువంటి ఇంగ్లీష్ వైద్యం. సో ఇంగ్లీష్ వైద్యం వైపు మనం వెళ్తూ ఉన్నాం. ఈ ఇంగ్లీష్ వైద్యం వైపు మనం వెళ్ళేటప్పుడు ఆ ఇంగ్లీష్ వైద్యం ఒకటే మనల్ని రక్షిస్తూ ఉందా? సో నిజమే, గుండె operation, kidney transplantation, liver transplantation వీటికి సంబంధించి ఓకే. కానీ ఇంగ్లీష్ మందులు అన్నిటికీ సర్వరోగ నివారణ కాదు కదా. ఇప్పటికీ క్యాన్సర్కి మందు కనుక్కోలేదు, ఎయిడ్స్కి మందు కనుక్కోలేదు, చాలా వైరస్లకు మందు కనుక్కోలేదు. ఇప్పటికీ హార్ట్కి సంబంధించి ఖచ్చితమైనటువంటి ఫుడ్ ఫీడింగ్కి సంబంధించి సరైన గైడ్లైన్స్ లేవు. గుండెని తీసి గుండె వేస్తామంటున్నారు, స్టంట్లు వేస్తూ ఉన్నారు వీళ్ళు. సో అసలు డాక్టర్లు ఏం దేవుళ్ళు కాదు కదా. మరి డాక్టర్లు దేవుళ్ళు అయితే చనిపోకుండా ఉండాలి. డాక్టర్స్ డే రోజు పోస్టులు పెడతా ఉంటుంటాయి. జూనియర్ డాక్టర్లు అయితే చూడాలి మళ్ళీ. వాళ్ళు ఎమర్జెన్సీ సేవలు కూడా చేయరు. సమ్మె చేసుకోండి, మీ జీతాలకు సంబంధించి ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటుంటారు. మీ జీతాలకు సంబంధించి చేసుకోండి, ఎమర్జెన్సీ సేవలు కూడా చేయరు.
మీరు ఒక్కళ్ళే ప్రపంచంలో, మీరు ఒక్కళ్ళ వల్లనే డాక్టర్లు అయిపోయారు, మీరు ఒక్కళ్ళ వల్లనే. ఎందుకు మీ పరిస్థితికి వచ్చిందంటే ప్రత్యామ్నాయ వైద్య విధానాలని మీరు పాలక ప్రభుత్వాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు డబ్బులు వచ్చే వాటి వైపే దృష్టి మళ్ళిస్తూ ఉన్నారు. ప్రత్యామ్నాయ వైద్య విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ వైద్య విధానాల వైపు ఏదైతే ఉన్నదో ప్రభుత్వం సరైన శ్రద్ధ పెట్టకపోవటం. ప్రత్యామ్నాయ వైద్య విధానాలు మేము చెప్తా ఉన్నాం. ప్రత్యామ్నాయ వైద్య విధానాలు ఏమున్నాయి అంటే ఏమున్నాయి? ఇంగ్లీష్ మందులకు సంబంధించి అలోపతి మెడిసిన్స్ అని పాటుగా ఇంగ్లీష్ మందులు హోమియోపతిని స్ట్రెంథెన్ చేయండి. అంటే హోమియోపతి డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా దానికి సంబంధించినటువంటి అసిస్టెంట్లు, దానికి సంబంధించిన నోటిఫికేషన్లు వేయండి, భర్తీ చేయండి, హాస్పిటల్స్ పెట్టండి. ఆయుర్వేదిక్కి సంబంధించింది కూడా ఆ డిపార్ట్మెంట్ భర్తీ చేయండి. అదేవిధంగా ప్రకృతి వైద్యానికి సంబంధించి కనీసం ప్రతి జిల్లాకు ఇప్పుడు ఒకటైతే పెట్టండి దేశవ్యాప్తంగా, తర్వాత నియోజకవర్గాలకు వెళ్తే ఆ విధంగా ప్రకృతి వైద్యం, మనం తినే ఆహారపు అలవాట్లు ఉంటే జబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆ విధంగా ఏదైతే మన పూర్వం ఋషులు యోగులు వాళ్ళంతా 100 ఏళ్ళు, 110 ఏళ్ళు, 160 ఏళ్ళు బతికారు. మనోళ్ళు 50 వచ్చేసరికి పుట్టుక్కుని లేచిపోతూ ఉన్నారు. మనం తినే ఆహారపు అలవాట్లు ప్రకృతి వైద్యశాలను పెట్టినప్పుడు ప్రతి మండలానికి ఆ కోర్సు పెట్టండి, చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళని పెట్టి ఆ కోర్సు పెట్టండి, కోర్సు పెట్టి దేశవ్యాప్తంగా వాళ్ళని పంపించండి. దాని తర్వాత అక్యుపెంచర్, ఇది చైనా వైద్యం అంటారు, లేకపోతే అమెరికాలో 100 అమెరికాలో శ్రీలంకలో వెళ్ళి 100కి 90% అక్యుపెంచర్ వైద్యానికి వెళ్తున్నారు. ముఖ్యంగా ఎముకలు, కండరాలు, నరాలకు సంబంధించి ఇంగ్లీష్ వైద్యంలో లేదు, మందులు వాడాల్సిందే. ఏదో ఆపరేషన్ వాటికి ఓకేలే కానీ అక్యుపెంచర్ని డెవలప్ చేయండి. ఆ విధంగా హ్యూమన్ బాడీకి సంబంధించి ఏదైతే ఉన్నాయో శాశ్వత పరిష్కారాలు ఉన్నటువంటి అక్యుపెంచర్, ఎముకలు, కండరాలు, నరాలకు సంబంధించి ఈ వైద్య విధానాలను మనం అభివృద్ధి చేయకుండా ఎంబీబీఎస్ సీట్లు ₹1 కోటి, ఎండీ సీట్లు 4 కోట్లు, ఇంకా విదేశాలకైతే 6 కోట్లు కమ్ముకోండి ఎండీ సీట్లని. అంటే పీజీ కోర్సులకు సంబంధించి మెడికల్ కోర్సులు, ఇంగ్లీషు వైద్యాన్ని ఒక్కదాన్నే సర్వరోగ నివారణ అని చెప్పేసి చాలా వాటికి మరి సడన్గా కడుపులో నొప్పి వస్తుంది అనుకోండి, అప్పటికప్పుడు 24 గంటలకు ఆపరేషన్ అయితే వేరే సంగతి అండి. మిగతా కడుపులో అల్సర్లు, గ్యాస్, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇంగ్లీష్ మందులే వాడాలన్నా ఇవన్నీ కానీ సైడ్ ఎఫెక్ట్స్. హోమియో, ఆయుర్వేదిక్, ఇతర అనేక రకాల ప్రకృతి వైద్యానికి సంబంధించినటువంటి అనేక రకాల వైద్యాలు ఉన్నాయి. అంటే సైంటిఫిక్ శాస్త్రీయమైనటువంటి. సో అందుకోసం వీళ్ళు మళ్ళీ విపరీతమైన కాస్ట్లీ మెడిసిన్స్, జనరిక్ మెడిసిన్స్ కూడా వాడరు. సో ఇవన్నీ కూడా మన మీద రుద్దేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఉన్నది కాబట్టి ప్రత్యామ్నాయ వైద్య విధానాలని మనం అమలు చేయకుండా ఈ మెడికల్ మాఫియాని మనం ఏం చేయలేం. జ్వరం తగిలిందని వస్తే జనరల్గా డాక్టర్కి అర్థమైంది, 3 రోజులు మెడిసిన్ రాస్తే తగ్గిపోద్ది, తగ్గినప్పుడు టెస్టులకు వెళ్ళాలి. వీళ్ళు రాగానే ఒక లోకల్ ప్రాక్టీషనర్ తీసుకురాగానే 5,000కి బిల్లు వేస్తుంటారు. అది ల్యాబ్ టెస్టులు కానివ్వండి, లేకపోతే రక్త పరీక్షలు కానివ్వండి, లేకపోతే డాక్టర్ ఫీజు కానివ్వండి, అసలు అవసరం ఉన్నాయి అవసరం లేని డాక్టర్కి అర్థమైంది, క్వాలిఫైడ్ డాక్టర్కి, ఎంబీబీఎస్, ఎండి, పీజీ డాక్టర్లకి. సో తీసుకొచ్చాడు కాబట్టి మళ్ళీ 5,000లో ఆయన 40% ఆయనకి, మిగిలిన 60% హాస్పిటల్ వాళ్ళకి. ఇది కథగా నడుస్తూ ఉన్నది. మళ్ళీ కేసులు అవన్నీ తీసుకొస్తే వాడు కర్మగాలిగా పాయిజన్ కేసులో లేకపోతే ఇతర యాక్సిడెంట్ కేసులో అవి తీసుకొస్తే మళ్ళీ ఏరే.
ఒక యాక్సిడెంట్ అయితే తీసుకొస్తే హాస్పిటల్లో పెడితే వాడు ఆడ ఆ టెన్షన్లో ఉంటే వీళ్ళు ఆర్ఎంపీలు లేకపోతే లోకల్ ప్రాక్టీస్ అందరూ అట్లా ఉన్నారని నేను అన్ను ఆర్ఎంపీలు. సో లోకల్ ప్రాక్టీషనర్స్ ఎక్కువ మంది అట్లా ఉన్నారు. నేను పలానా పుల్లయ్య మల్లయ్య అని అంటలేదు. సో అట్లా ఆధునిక వైద్యం పేరుతోని ఇట్లా ఏదైతుందో ప్రజలను దోసుకుంటున్నారు. మెడికల్ ప్రభుత్వ ఇంగ్లీష్ వైద్య విధానానికి, వైద్య విద్యకు సంబంధించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో, ఎయిడెడ్ మెడికల్ కాలేజీలో బలోపేతం చేయాలి. డాక్టర్లు 24 గంటల సర్వీస్ చేయాలి. ప్రతి మండల కేంద్రంలో అలోపతి సంబంధించి ప్రతి మండల కేంద్రంలో 24 గంటల సర్వీస్ ఉండే డాక్టర్లు ఉండాలి. కనీసం ముగ్గురునో పెట్టండి. వైద్యం మీదనే 100కి 50 రూపాయలు ఖర్చు చేస్తున్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. 100కి 52% మంది మెడికల్ షాప్లో ట్యాబ్లెట్లు తెచ్చుకుంటున్నారు ఈ డాక్టర్ల బాధలు భరించలేక. సో ఇది పరిస్థితి. మీరు ప్రతి మండలానికి కనీసం ఒక ముగ్గురు డాక్టర్లు వేయండి, 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్లు వేయండి. ఒకళ్ళిద్దరు ఏమైనా సెలవులోనూ ఒక డాక్టర్ అయితే 24 గంటలు అందుబాటులో ఉన్నప్పుడు 100కి 80% డాక్టర్లు తమిళనాడులో ఇతర రాష్ట్రాల్లో కొన్ని ఎక్స్పీరియన్స్లు ఏం చెప్తా ఉన్నాయి, ఏం చెప్తున్నాయండి, అక్కడ లోకల్లో పరిష్కారం అవుతున్నాయి. చిన్న చితక జ్వరము, తలకాయ నొప్పి, కాలు నొప్పి, ఏలు నొప్పి, కడుపుల నొప్పి, ఇవన్నీ 100కి 80% అక్కడే అవుతుంది. సో దీనికి సంబంధించి ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించి శాశ్వత పరిష్కారం జరుగుతూ ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. మెడిసిన్కి సంబంధించి కూడా విచ్చలవిడిగా ఒక తలకాయ నొప్పికి ఎన్ని మెడిసిన్స్ ఉన్నాయండి, ఒక జ్వరానికి ఎన్ని మెడిసిన్స్ ఉన్నాయండి, వందల కంపెనీలు అని అన్ని పర్మిషన్స్ ఇస్తారండి. ఎవరి ప్రయోజనాల కోసం ఈ దేశాన్ని ఎటువైపు తీసుకుపోతా ఉన్నారు? వాడు ఒక్క కంపెనీ వాడే ట్యాక్స్ ఎగ్గొట్టడం కోసం టర్న్ ఓవర్ తక్కువ ఉందని చెప్పి ఒక మెడిసిన్నే ఆ డ్రగ్ని 100 రకాల ఇది వేస్తాడు. అందులో కొన్ని బీ కాంప్లెక్స్ పేరుతో తౌడు కలిపేవి ఉన్నాయి, ఆ చెక్క కలిపేవి ఉన్నాయి, బీ కాంప్లెక్స్ పౌడర్ ఒట్టిగా నింపి పంపిస్తూ ఉన్నారు ఈ బలం ట్యాబ్లెట్ అని. ప్రజలకి హెల్త్ పట్ల కాన్షియస్ పెంచాల్సిన బాధ్యత కూడా పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది. సో ముఖ్యంగా ప్రజలకు వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తత అవసరం. సంబంధించినటువంటి డిఎంహెచ్ఓ కలెక్టర్లు బాగా కష్టపడి ప్రజలకి పంపించాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు మనకు ముఖ్యంగా ఇండియాలో 3 వేసవికాలము, చలికాలము, వర్షాకాలం ఉంటుంది. కొంచెం దోమలు పెరగటానికి మనం ఈ బాధలోనే ఉన్నాం కదా, చుట్టూ అటు ఇటు కదులుతూ చెప్తా ఉన్నాం కదా, మనకి ఈ పరిస్థితులు ఉన్నాయి. యూరోపియన్స్కి దోమలు ఉండవు, పొద్దాకలు వర్షాలు పడతాం, అది మంచు కురుస్తూ ఉంటుంది కాబట్టి దోమలు పుట్టి బట్టగట్టిగే పరిస్థితి ఉండదు. నాకు ఒక అతను చెప్పాడు, అక్కడ 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఉంటే మొత్తం కలిపితే అర డజన్ సార్లు కూడా ఆయన దోమ కుట్టలేదంటే, అంటే దోమలు లేవని, ఉన్నా కూడా లిమిటెడ్, అక్కడ దోమ పుట్టి బట్టగట్టడం కష్టం. సో మన ఇండియాకి సంబంధించి అయితే అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్లు వణికిపోతారు. అక్కడ టైఫాయిడ్, డెంగ్యూ, టైఫాయిడ్ అంటే నీళ్ళ వల్ల వస్తుంది కదా, మంచినీళ్ళ వల్ల. మలేరియా కానీ డెంగ్యూ కానీ చికెన్ గున్యా వస్తే యూరోపియన్ కంట్రీస్ అమెరికాతో సహా వణికిపోతాయి. మన దగ్గర లోకల్ ఆర్ఎంపీ డాక్టర్లే వైద్యం మొదలు పెడతారు. వాళ్ళు కాకపోతే పెట్లైట్స్ ఏమైనా ఉంటే ఆ పెట్లైట్స్ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరకు వస్తారు. ప్లేట్లెట్స్ కౌంట్ ఒకటేనండి. లెట్రిన్కి వాష్రూమ్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు చూసుకోండి. లెట్రిన్కి వెళ్ళినప్పుడు ఆ రక్త కణాలు చనిపోయినప్పుడు అది బ్లాక్ వస్తుంది, లెట్రిన్ స్టూల్ అంటారు కదా, అదే బండగుర్తు. నేను సైంటిఫిక్ అంశం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. మనం లెట్రిన్కి వెళ్ళినప్పుడు, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు సీజన్లో చూసుకోండి. మీకు ఏమన్నా కొద్దిగా ఇబ్బందిగా అనిపించినా కూడా నేను సైంటిఫిక్ అంశం చెప్తున్నాను. ఆ స్టూల్ని చూసుకున్నప్పుడు బ్లాక్గా వచ్చిందంటే రక్త కణాలకు సంబంధించిన డెంగ్యూ అనుకోండి. అది లేకపోతే అది డెంగ్యూ లేదని మీకు ప్రతిసారి డెంగ్యూ ప్లేట్లెట్స్ కౌంట్స్ మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ బండగుర్తు చూడండి. ఆ స్టూల్కి సంబంధించి బ్లాక్ ఉంటుంది, లెట్రిన్కి వెళ్ళినప్పుడు బ్లాక్ ఉంటుంది. మీరు బయటికి వెళ్ళినా కనిపిస్తే లెట్రిన్లో కూడా చూసుకోండి నీళ్లు కొట్టే ముందు. అది ఎక్కువ రక్త కణాలు ఎక్కువ చనిపోతున్నాయి, ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి అంటే బ్లాక్గా వస్తుంది లెట్రిన్, అదే బండగుర్తు. సో చూసుకోండి. ఇతర కారణాల వల్ల ఒకసారి ఎప్పుడైనా రావచ్చు, కానీ ఆ టైంలో జ్వరం సిమ్టమ్స్ ఉండి అవి ఉన్నప్పుడు అవి చూడండి, అప్పుడు చెక్ చేయించుకోండి. లేకపోతే అయిన దానికి కాని దానికి మీరు ప్లేట్లెట్స్ కౌంట్స్కి వెళ్ళకండి, డబ్బులు వృధా చేసుకోకండి. సో సీరియస్గా డెంగ్యూ జ్వరము, లేకపోతే హార్ట్ అటాకులు, లేకపోతే కిడ్నీలు, వీటికి సంబంధించి ఇంగ్లీష్ వైద్యాన్ని నమ్మండి. ఇక మిగిలినటువంటి అన్నిటికీ హోమియోపతి, ఆయుర్వేదికం, ప్రకృతి వైద్యం, అక్యుపెంచరీ వైద్యాన్ని ఎంకరేజ్ చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రజా ఆరోగ్యం బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి ఒక ప్రపంచాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, సో అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ thank you పెద్దలారా, మిత్రులారా, thank you అండి.